Welcome to R S News.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, హెచ్ఆర్డీ మినిస్టర్ గారు, మా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మినిస్టర్ వారి యొక్క సూచనల మేరకు ఎమ్మెల్యే సార్ని కలిసి మనం డేట్ తీసుకొని ఈ రోజు ఇక్కడ షెడ్యూల్ చేసి జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాము. ఈ జాబ్ మేళాలో దాదాపు పద్దెనిమిది కంపెనీస్ ఇక్కడికి వచ్చి ఉన్నాయి. అదనంగా ఒక రెండు కంపెనీస్ ఈ రోజు వచ్చి జాయిన్ అయింది నెల్లూరు శ్రీ సిటీ నుంచి. టోటల్గా ఇరవై కంపెనీస్ వచ్చాయి. దాదాపు మనకి తొమ్మిది వందల నుంచి వెయ్యి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈవినింగ్ వరకు జాబ్ మేళా జరుగుతుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక్కడ చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి యువతి యువకులకి నేరుగా ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా మెగా జాబ్ మేళా కార్యక్రమాలు కాన్స్టిట్యున్సీ వైజ్ నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో నేరుగా మీరు ఒక యాస్పిరెంట్ జాబ్ మేళాలో వచ్చినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి యువత యువకులు ఎవరైనా సరే ఇరవై కంపెనీస్కి అటెండ్ అవ్వచ్చు, ఇరవై కంపెనీస్కి బయోడేటా ఇవ్వచ్చు. ఇంటర్వ్యూ అయిన తర్వాత ఎందులో శాలరీ, పొజిషన్స్, కేటగిరీ, డిజిగ్నేషన్స్ ఎక్కువ ఉంటే మీ కంఫర్ట్ జోన్ ఎక్కడైతే ఉందో, మీకు లొకేషన్స్ ఎక్కడైతే సూటబుల్గా ఉన్నాయో దాని ప్రకారం మీరు అక్కడికి వెళ్ళొచ్చు. సో కాబట్టి మీరు చేయవలసిందల్లా వచ్చిన ఇరవై కంపెనీస్కి మీరు అటెండ్ చేసి, లేదా మీకు క్వాలిఫికేషన్ తగ్గట్టు ఫోర్ ఫైవ్ కంపెనీస్కి అటెండ్ అయ్యి అందులో బెస్ట్ కంపెనీ, బెస్ట్ శాలరీకి మీరు చూస్ చేసుకొని వెళ్ళొచ్చు. రేపటి రోజు నుంచి ఇమీడియట్గా జాయినింగ్స్ ఉంటాయి. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ నైబర్స్కి ఇప్పుడు మెసేజ్ పెట్టండి, వాట్సాప్ కాల్ చేయండి. డైరెక్ట్గా ఇప్పుడు ఎమ్మెల్యే సార్ మాట్లాడిన తర్వాత డైరెక్ట్గా ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరుగుతుంది హెచ్ఆర్స్ ఇంటరాక్షన్ తర్వాత. సో కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా గౌరవ
Principal, Government Degree College, Venkatagiri. ఈరోజు ఈ మెగా జాబ్ మేళాకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా సెక్రటరీ తరపున చేసినటువంటి అధికారులకు, మేడం సుప్రియ మేడం గారు, టీడీపీ ప్రొఫెషనల్ వింగ్ లీడర్, విచ్చేసినటువంటి ప్రముఖులకు, పత్రికా విలేకరులకు, ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా అధికారులందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి నిబంధనల మేరకు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను అనేటటువంటి మాట నిలబెట్టుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు A P S S D C, Andhra Pradesh Skill Development Corporation, Employment Exchange, skill సెంటరింగ్ వీళ్ళందరి ఆధ్వర్యంతో ప్రతి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వరుసగా ఈ మెగా జాబ్ మేళాలు నిర్వహించడం ద్వారా టెన్త్, ఇంటర్, డిగ్రీ చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించినారు. వారికి మన విద్యార్థుల తరపున, మన నిరుద్యోగ యువత తరపున యువత తరపున అందరి తరపున కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మన కళాశాలలో నిర్వహించడానికి అవసరమైనటువంటి చర్యలు, అవసరమైనటువంటి కష్ట నష్టాలు భరించి ఈ మెగా జాబ్ మేళాను మన నియోజకవర్గంలోని మన విశ్వోదయ కళాశాలకు తీసుకొచ్చినటువంటి కొనుగోలు రామకృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని మీరంతా యువతంతా కూడా ఉపయోగించుకొని మంచి ఉపాధి అవకాశాలు పొందుతారని కోరుతూ తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించమని కొనసాగిస్తున్నాను. Thank you.
నేను వెంటనే వెన్యూ ఇచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్టు అన్ని సహాయ సహకారాలు అందించినందుకు వారి యొక్క అసోసియేషన్కి, అలాగే వాళ్ళ బృందానికి, వాళ్ళ స్టాఫ్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు సార్. అలాగే సిఇఓ సెట్వెల్ సార్ గారు ఫ్యూ వర్డ్స్ మాట్లాడారు.
Subbaiah.
నాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చారు. అందరికీ నమస్కారం. మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జాబ్ మేళాకి మీరందరూ విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మన ఆ, ఎంతో రాజకీయ అనుభవం ఉన్న మన ఎమ్మెల్యే గారు అదేవిధంగా టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకోవడంలో ఏమాత్రం వెనకాడడం లేదు. మాలాంటి వాళ్ళు ఏమైనా అడ్వైజ్ ఇస్తే ముందుండి నేను ఎంకరేజ్ చేస్తాను. ఏదైనా కూడా యువతకి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తన ధ్యేయం అని చెప్తున్నారు. మన గవర్నమెంట్ ఫామ్ అయిన పక్క రోజే మన లక్ష్మీప్రియ గారు ఉద్దేశం కూడా ఇదే. ఎన్ని జాబ్స్ క్రియేట్ చేయగలిగితే, మనము ఒక కుటుంబానికి ఒక జాబ్ క్రియేట్ చేసి చేయగలిగినా కూడా ఆ కుటుంబం మొత్తానికి ఆర్థిక భరోసా ఇవ్వడం అనేది వాళ్ళ ధ్యేయం. సో దీనికి ఏ- ఏ- ఎలాంటి సహాయ సహకారాలైనా వాళ్ళ దగ్గర నుంచి మనకు ఫుల్ సపోర్ట్ ఉంది.
ఈ ఇప్పుడు ఇది ఇది మనం ఆరంభం మాత్రమే అనుకోండి. మీరెళ్ళి మీరెళ్ళి మొత్తం నియోజకవర్గం మొత్తానికి ప్రజలందరికీ మీరు అవేర్నెస్ తీసుకురావాలి. నెక్స్ట్ జాబ్ మేళాలో మనం ఒక వెయ్యి మందిని తీసుకొచ్చేలాగా మనందరం ఇది ఇది ఒక మనందరి రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. మీరు ఇప్పుడు ఒకవేళ మీరు ఈ రోజు మీకు జాబ్ రాకపోయినా మీరు మల్టిపుల్ టైమ్స్ మీరు పార్టిసిపేట్ అవ్వచ్చు. మీకు ఎన్ని అవకాశాలైనా మనం మీకు ప్రతి మంత్ మనకి ఇక్కడ జాబ్ మేళా ఉంటుంది. సో ఈ చక్కటి అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ సిస్టమ్ని రాష్ట్ర స్థాయిలో మన లోకేష్ అన్న గారు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్లస్ మన తిరుపతి పార్లమెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కావచ్చు, ముఖ్యంగా మన skill development Tirupati incharge Lokanatham sir and వాళ్ళ టీమ్, నేను వాళ్ళని ఫాలో అప్ చేస్తున్నాను సిక్స్ మంత్స్ నుంచి. వాళ్ళు చేస్తున్న ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ కావచ్చు, ఏది చూస్తున్నా కూడా కార్పొరేట్, నేను నేను ఐటీలో వర్క్ చేస్తాను, ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది. కార్పొరేట్ వాళ్ళకి ఏ మాత్రం తగ్గకుండా వాళ్ళ ప్రాసెస్, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎక్కడ ఏ ఇవి లేకుండా, ఏ you know incomplete data లేకుండా ప్రాసెస్ ప్రాసెస్ మొత్తం ప్రాసెస్ మొత్తం చాలా చక్కగా ఫాలో అవుతున్నారు. సో హలో యా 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 దయచేసి మున్ముందు మనం ఇంకా ఈ ఈ ఈ జాబ్ మెగా జాబ్ మేళాలు చాలా కండక్ట్ చేస్తాం. మన ఎమ్మెల్యే గారికి ఒకటే ఒక ఉద్దేశం, యూత్కి ఎవరు ఖాళీగా ఉండకూడదు. మన నియోజకవర్గ ప్రజలందరూ ఫిఫ్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళ దగ్గర నుంచి ఈవెన్ పీజీ చదివిన వాళ్ళు కూడా ఇంట్లో ఖాళీగా ఉండొద్దు. ప్రతి ఒక్కరికి జాబులు కల్పించే అవకాశం కల్పించడానికి రోడ్ మ్యాప్ వేస్తున్నాము. సో మీరందరూ వెళ్ళి ఈ అవేర్నెస్ తీసుకొచ్చి దీన్ని సక్సెస్ఫుల్ చేద్దాం. ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Kumar గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా ఉన్నటువంటి పెద్దలు, పత్రికా సోదరులు, వచ్చేటువంటి మా తమ్ముడు అందరూ కూడా ఆశీస్సులు తెలియజేస్తూ వీళ్ళకి నమస్కారాలు చేస్తూ, ఇది బాగా వెనకబడ్డ ప్రాంతం. నేను అదే చెప్తుంటా, ముఖ్యమంత్రి కూడా కలిసిన ప్రాంతం కూడా మా వెంకటగిరి వెనకబడ్డ ప్రాంతం సార్. ఏదైనా మంచి కంపెనీలో ఏదైనా వస్తే కూడా మనకు ల్యాండ్ కూడా ఉంది. ఇక్కడ మనం ఫ్యాక్టరీలు పెట్టుకుంటామంటే ల్యాండ్ కూడా ఇస్తామని చెప్పినాం. ఎందుకంటే గవర్నమెంట్ రేటుగా ఇచ్చి కొన్ని సమస్యలు వస్తే ఆ సమస్యల ద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పినా కూడా నేను చాలా దూరం ముఖ్యమంత్రి గారు లెటర్ ఇచ్చున్నాను. కాబట్టి మీరు ఇది ఇంటర్వ్యూ చేస్తూ అలాంటి కంపెనీలు ఏమైనా ఉంటే కూడా మేము ఎయిర్పోర్ట్ కూడా దగ్గర, ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్ట్కి మాకు ఎంత పదిహేను కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి వచ్చే కంపెనీలు కూడా ముందు ఎయిర్పోర్ట్ చూస్తుంటారు. అందుకని మాకు అవకాశం ఉంది కాబట్టి ఏదైనా కంపెనీలు వస్తే కూడా చెప్పండి, మేము కూడా కోఆపరేట్ చేస్తాం. ప్రభుత్వ రేటుకి భూములు ఇచ్చి వాళ్ళు ఫ్యాక్టరీలు పెట్టుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇది తెలియదు, నాకు కూడా అప్పటికప్పుడు చెప్పారు, వాట్సాప్లో పెట్టారు, కొంతమంది చూశారు. నెక్స్ట్ టైం మాకు ఒక వన్ వన్ వీక్ టైం చెప్తే మైక్ పెట్టి మండలాన్ని మొత్తం కూడా తిప్పి అందరినీ కూడా రమ్మంటాం. వాళ్ళ ద్వారా అందరిలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఐదో తరగతి ఫెయిల్ అయిన కాడి నుంచి కూడా తీసుకుంటారు. అందుకని నేను నెక్స్ట్ నెక్స్ట్ టైం పెట్టేటప్పుడు ముందుగా టైం ఇచ్చి ఫోర్ ఫైవ్ డేస్ టైం ఇస్తే మేమే ఆటో పెట్టి అన్ని మండలాలు తిప్పుతాం, అందరూ వస్తారు. ఇక్కడే కూడా పెద్ద ప్లేస్ చూసుకొని ఓపెన్ అయినా పెడదాం, ఇబ్బంది లేదు. వాటన్నిటికి కూడా నేను సహకరిస్తా. ఎందుకంటే ఇప్పుడేంటంటే అందరూ కూడా ఖాళీగా కూడా జాబ్ చేయాలనే కాన్సెప్ట్ నాది కూడా. అందుకని కొంచెం చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఐదో తరగతి చదువు వాళ్ళు ఉంటారు, అందరూ కూడా ఫిఫ్త్ క్లాస్ నుంచి మీరు డిగ్రీల వరకు కూడా తీసుకునే అవకాశం ఉంది. అందరినీ పిలిపిస్తాం, నెక్స్ట్ టైం బాగా చేద్దామని చెప్పని కూడా తెలియజేస్తూ మరి కార్యక్రమం సాధ్యాన్ని కోరుకుంటున్నాం. శాలరీ ఫస్ట్ తక్కువ వస్తుంది అనుకోవద్దు, అందరూ కూడా గమనించాలా. ఫస్ట్ అట్లే ఉంటుంది, మళ్ళా మీ ఫలితాన్ని చూసిన తర్వాత ఆటోమేటిక్గా పెంచుతారు. ఎందుకంటే ముందు తక్కువ చెప్పినా మళ్ళా మీకు
సో గౌరవ ఎమ్మెల్యే సార్ ద్వారా ఆఫర్ లెటర్స్ అందజేస్తున్నారు.
Next company name T V S Sundaram Fasteners or Allset Business Solutions. Allset.
One minute sir, Amaraju. గౌరవ ఎమ్మెల్యే సారు ఇక్కడ అన్ని సదుపాయాలు కల్పించారు ఈరోజు. వాటర్, శానిటేషన్, ఫుడ్ అన్ని కూడా. దయచేసి అందరూ సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అయ్యి నెక్స్ట్ రాబోయేటటువంటి కార్యక్రమాలు జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరు మనం చేస్తున్నాం. Thank you.